కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మౌలిక వసతుల కల్పనే అజెండాగా పనిచేస్తామని జనసేన అభ్యర్థి పంతం నానాజీ తెలిపారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం సంతోషంగా ఉందన్నారు. తన నామినేషన్ కార్యక్రమానికి ప్రజలంతా స్వచ్ఛందంగా తరలివచ్చారని చెప్పారు. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో తన గెలుపు ఖాయమంటున్న పంతం నానాజీతో మా ప్రతినిధి Satish face to face.
Kakinada జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి ఉమ్మడి అభ్యర్థిగా పంతం నానాజీ అయితే నామినేషన్ వేశారు. ప్రస్తుతానికి మనతో పాటు పంతం నానాజీ ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, నామినేషన్ వేశారు, ఏ విధంగా ప్రచారం సాగుతుంది, ఏ విధంగా ఉండబోతుంది?
నామినేషన్ ఘట్టం ముగిసింది. పరిపూర్ణంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ యొక్క ప్రతి కేడర్ ప్రతి ఊరి నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి మమ్మల్ని ఊరేగింపుగా తీసుకెళ్ళి కాలినడకన తీసుకెళ్ళి మాతోటి నామినేషన్ వేయడం జరిగింది. అక్కడే సగం విజయం సాధించామని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున కేడర్, అంత పెద్ద అంత కేడర్ ఉన్నది అనేది ఈ రోజు దాకా మాకే తెలియలేదు. అంత కేడర్ బయటకు వచ్చింది. కేడర్తో పాటు సామాన్య ప్రజలు వచ్చారు భారీ ఎత్తున, మహిళలు వచ్చారు భారీ ఎత్తున, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు అన్న రీతిలో వచ్చారు. ఎందుకంటే ఎన్నాళ్ళు ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, మన కూటమి ఎప్పుడు వస్తుందన్న ఆలోచన, ఒక అవకాశం దొరికింది. ఆ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకుని ఖచ్చితంగా రోడ్డు ఎక్కారు.
గెలుపు ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు? పోటీ ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ నామినేషన్ వరకు ఇప్పుడు వరకు ఉన్న సర్వేల వరకు బ్రహ్మాండమైన పొజిషన్లో ఉన్నాం. దాని వరకు అయితే ప్రాబ్లం లేదు. ఎక్కడికి వెళ్ళినా నిరాజనాలు పెడుతున్నారు, ఆరతులు ఇస్తున్నారు, ఎదురు తీసుకుని వెళ్తూ ఉన్నారు. ఈ ఎలక్షనీరింగ్ రేపు పొద్దుటే వాళ్ళు పెద్ద ఎత్తున ధనంతో దొంగ నోట్లతో దిగినట్టు తెలిసింది. భారీ ఎత్తున నోట్లు కూడా, నోట్ల విషయంలో, పట్టాల విషయంలో నకిలీ పట్టాలు ఇచ్చారు. ఈవేళ వీళ్ళకి డబ్బులు ఇచ్చి డబ్బులు ఐదేసి వేలు మూడేసి వేలు ఇచ్చి డబ్బుల్లో కూడా నకిలీ నోట్లు మన రాత్రి ఏదో పండూరు దాటి వచ్చిందని చెప్పి పెద్ద ఎత్తున వచ్చింది. ఎక్కడికి వచ్చిందో తెలియలేదు కానీ మొత్తం మీద పెద్ద ఎత్తున నకిలీ నోట్లు అయితే కాకినాడ రూరల్, కాకినాడ సిటీలో నకిలీ నోట్లు భారీ ఎత్తున పెద్ద నకిలీ నోట్లు దిగాయి.
కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అంటే గెలిచిన వెంటనే ఏ ప్రాతిపదికన, అంటే ఏ అభివృద్ధి, ఏ పథకాలు చేయబోతున్నారు?
మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు.
ఓకే, ఇది పరిస్థితి. ప్రస్తుతానికైతే మాత్రం కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి అయితే పంతం నానాజీ ఉమ్మడి అభ్యర్థిగా కూడా నామినేషన్ అయితే దాఖలు చేశారు. దా నామినేషన్ దాఖలు చేసిన సమయంలో అంటే ప్రజాదరణ చూసి ఖచ్చితంగా నా గెలుపు ధీమానైతే మాత్రం వ్యక్తం చేశారు. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ కూడా నేను నామినేషన్ వేస్తున్నానని తెలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వేలాదిగా ప్రజలైతే మాత్రం వచ్చారని చెప్పి ఆనందాన్ని అయితే మాత్రం వ్యక్తం చేశారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో Satish, ten T V, Kakinada rural నియోజకవర్గం నుండి.